Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు నేనైతే ఇక్కడ ఒక మంచి టిప్పుతో మీ ముందుకు వచ్చానండి. మొక్కలు ఉండే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. పనికిరావని పడేసే బాటిల్తోనే మనము సెల్ఫ్ వాటరింగ్ సిస్టమ్ ద్వారా ఎలా వాటర్ ఇవ్వాలో మొక్కలకి చూపిస్తాను. ప్రతిరోజు వాటర్ ఇవ్వలేని వాళ్ళు, అదేవిధంగా వెకేషన్కి వెళ్ళే వాళ్ళు ఈ పద్ధతిని పాటిస్తే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి బాటిల్స్ మన ఇంట్లో చాలా ఉంటాయి. సోడా బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ, ఏవైనా సరే. ముఖ్యంగా ఇలా స్ట్రాంగ్గా ఉండే బాటిల్నే తీసుకోండి. వాటర్ బాటిల్ అయితే కొద్దిగా అది స్ట్రాంగ్గా ఉండదు. మొక్క మొదట్లో పెట్టినప్పుడు నిలబడడం కూడా కష్టంగా ఉంటుంది. ఇవైతే బెస్ట్ అని చెప్పవచ్చు. ఇవైతే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ పడుతుంది ఈ సోడా బాటిల్స్లో. మనము ఈ బాటిల్స్ ద్వారా మొక్కలకు రోజు వాటర్ ఇవ్వకుండా మనము కొద్దిగా ఫ్రీ టైంలో ఈ బాటిల్స్ని ఫిల్ చేసి పెట్టుకుంటే మొక్కలకు వాటర్ అనేది స్లోగా అందుతూ ఉంటుంది, మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ గమనించారు కదా, బాటిల్ నిండాకు వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా మూత దగ్గర మనము ఏలు అడ్డపెట్టి టర్న్ చేసుకొని లోపల మట్టిలో గుచ్చి పెట్టడమే, అంటే బాటిల్ని రివర్స్ చేసి పెట్టాలన్నమాట. దానికి మూత పెట్టట్లేదు, మనము ఓపెన్లోనే ఉంది. మొక్క మొదట్లో మట్టిలో గుచ్చుతున్నాం. ఆ గుచ్చడం వల్ల ఏం జరుగుతుందంటే మట్టి కొ కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఉంటుంది. నీటిని పీల్చుకునే గుణం, ఏదైనా పీల్చుకునే గుణం మట్టికి ఉంటుంది కదా, అదేవిధంగా వాటర్ని తీసుకుంటుంది. మనము ఇలా పెట్టినప్పుడు గమనించండి, ఎంత చక్కగా మట్టిలో ఉండే కొన్ని పదార్థాలు కూడా వాటర్లోకి వచ్చేసాయి రివర్స్ చేసి బాటిల్ పెట్టినప్పుడు. ఇంతకుముందు అటువైపు పెట్టాను, సరిగ్గా కెమెరాలో క్యాప్చర్ కాలేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మీకు కనిపించేటట్లు బాటిల్ని పెట్టి ఈ విధంగా మనము బాటిల్ని టర్న్ చేసి పెట్టడం వల్ల మన పని ఈజీ అవుతుంది. వాటరు అయిపోతుంది, ఫిల్ చేసి మళ్ళీ మనము చక్కగా ఇలా మొక్క మొదట్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులు వస్తుంది ఏమి అనేది కూడా మీకు నేను ఖచ్చితమైన వివరాలతో చెప్తాను. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఒక మొక్కకు ఎన్ని నీళ్ళు అవసరమవుతాయి ఏమి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మనలాగా అవేమి లీటర్ లీటర్లు మొక్కలైతే నీళ్లు తీసుకోవు, కొన్ని నీళ్ళు అయితే వాటికి సరిపోతాయండి. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఒక నిమిషంలో ఎన్ని డ్రాప్స్ ఈ బాటిల్స్ ద్వారా నీళ్లు మొక్క తీసుకుంటుంది అన్నీ కూడా నేను చూపిస్తాను. ఒక పద్ధతి కాదండి, త్రీ ఫోర్ టైప్స్ ఈ ఈ వీడియోలో అయితే నేను చెప్పాను. అన్నీ కూడా స్కిప్ చేయకుండా మీరు చూసి మీకు ఏది ఉపయోగపడుతుందో కూడా మీరు గమనించుకొని ఆ పద్ధతిలో అయితే చేసుకోండి. ఇప్పుడు ఇంకొక పద్ధతి చూపిస్తాను. ఇలా ఒక మొక్క తీసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్నది మనకి ఏదైనా ఒక ఎత్తు ప్లేస్ అయితే కావాలా. నేను ఇంకొక కుండీ తీసుకొని దాంట్లో వన్ లీటర్ వాటర్ పట్టే డబ్బా అయితే పెట్టేశాను. దీంట్లో మనము ఇప్పుడు ఇలా పురికోస్ కానీ లేదా మన ఇంట్లో కాటన్ క్లాత్ ఏ అయినా ఉంటాయి కదా, లెగ్గిన్స్ నుంచి కానీ లేదా పంచెలు కట్టుకుంటూ ఉంటారు జెంట్స్, అవైనా సరే ప్యూర్ కాటన్ క్లాత్ కావాలి మనకి. కాటన్ క్లాత్ తీసుకున్నప్పుడు వన్ ఇంచ్ పైనే క్లాత్ కట్ చేసుకొని మనకు సరిపడినంత పొడవు అంటే బాటిల్ అడుక్కు వెళ్ళాలి. అదేవిధంగా మొక్క మొదట్లోనూ ఒక కొస ఉండాలి. ఒక కొస బాటిల్లో ఉంటే ఒక కొస ఏమో మొక్క మొదట్లో ఉండాలి. ఆ విధంగా సెట్ అయ్యేటట్లుగా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసి ఇంకొక కొసను మొక్క మొదట్లో పెట్టేసి పెట్టామంటే మనకు ఈ విధమైన పద్ధతిలో అయితే నిమిషానికి రెండు చుక్కలు అయితే నీళ్లు పడుతూ ఉంటాయి. ఆ పురికోస పెట్టినప్పుడు ఆ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతి ఇదైతే, ఇంకొక పద్ధతిలో ఈ విధంగా బాటిల్ తీసుకొని దానికి సూదితో సన్న హోల్ అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న బాటిల్ని ఇలా మట్టి కొద్దిగా పక్కకు తీసి దాంట్లో పెట్టేసి ఆ తర్వాత మట్టితో కప్పేయాలి. అంటే బాటిల్ అటు ఇటు జరగకుండా, అంతేనండి. మొక్క మొదట్లో పెట్టుకోవాలి బాటిల్ కూడా. ఈ విధంగా చేయడం వల్ల మట్టి కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఉంటుంది. మీరు ఇక్కడ గమనిస్తే మీకు అర్థమవుతుంది మట్టి వాటర్ని ఎలా తీసుకుంటుంది. మనం క్లోజ్ చేస్తే హోల్ క్లోజ్ అవుతుంది కదా అనుకుంటారేమో. ఇక్కడ గమనించండి, బబుల్స్ వస్తూ ఉన్నాయి కింద నుంచి, అంటే వాటర్ మట్టి లాక్కుంటూ ఉందన్నమాట. ఈ ప్రాసెస్ కూడా మనకు చాలా ఈజీ. ఈ విధంగా చేయడం వల్ల కూడా మన మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. మనము ఇంట్లో రెండు మూడు రోజులు కానీ వారం రోజులైనా సరే లేకపోయినా సరే దాన్ని బట్టి పెద్ద సైజు బాటిల్ పెట్టుకోవాలి, అంతేను. ఈ ముక్కాలు లీటరు వాటర్ ఎన్ని రోజులు వస్తుంది అనేది కూడా నేను క్లియర్గా మీకు ఈ వీడియో మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మనము మట్టిలో పెట్టుకొని పెట్టేసామంటే మొక్కకు వాటర్ అందుతూ ఉంటుంది, స్లోగా రిలీజ్ అవుతుంది వాటరు. దాని అది ఆ వాటర్ని మొక్క వేర్లు గ్రహించి చక్కగా పచ్చగా ఉంటాయి. ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో ఈ విధమైన వెడల్పాటి ప్లేట్ తీసుకొని కొద్దిగా కొద్దిగా అంటే ఆ ప్లేట్లో హాఫ్ కానీ లేదా త్రీ ఫోర్త్ కానీ పోసేసి దాంట్లో మొక్కలను పెట్టేసామంటే డైరెక్ట్గా మట్టి వాటర్ని తీసుకుంటుంది. దానివల్ల కూడా మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. ఈ పద్ధతిలో అయితే ఒకటి రెండు రోజులకు మనము ఊర్లకు వెళ్ళినప్పుడైతే బాగా ఉపయోగపడుతుంది. ఇలా కుండీ కింద హోల్స్ ఉంటాయి కదా పాట్కి, ఆ హోల్స్ ద్వారా మట్టి వాటర్ని పీల్చుకుంటుంది. పీల్చుకుంటుందా అని మీకు డౌట్ కూడా వస్తుంది, నేను చూపిస్తాను, గమనించండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుంటాను నేను, అంతకు మించి ఏమి పెట్టలేదు. పెట్టేసి ఎలా ఉందో అని నేను ప్రతిదీ కూడా ఇక్కడ చేసిన వీడియో ఏదైతే నేను ఈ క్లిప్స్ అన్నీ తీశానో నేను అన్నీ గమనించి ఎలా ఉంది ఈ పద్ధతి మొక్కలకు ఉపయోగపడుతుందా మనకు ఈ మనం ఇంట్లో లేనప్పుడు అనేసి నేను ఒక విధంగా దీన్ని అంత జాగ్రత్తగా గమనించి ఆ తర్వాత మాత్రమే మీకు చెప్తూ ఉన్నానండి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను తీసేస్తే వాటర్ అంతా చూడండి కుండీల్లోంచి కారుతూ ఉంది. అప్పటికే మట్టి వాటర్ని అంతా తీసుకునింది. ఈ విధంగా చేయడం వల్ల మొక్కలు ఎండిపోకుండా చక్కగా ఉంటాయి. అదేవిధంగా ఈ సమ్మర్లో మొక్కలన్నీ కూడా దగ్గర దగ్గరగా పెట్టడం కూడా చాలా మంచిది. ఎండ తగిలి మొక్కలు వాడిపోకుండా ఉంటాయి, వాటర్ ఎవాపరేట్ కూడా కాకుండా ఉంటుంది. వాటర్ తొందరగా ఎవాపరేట్ కాకుండా ఉండడానికి ఇంకొక వీడియోలో ఒక మంచి టిప్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఇంకొక వేలో చూద్దాము. అదేవిధంగా నేను ఇక్కడ థమ్స్అప్ బాటిల్ తీసుకున్నాను. దీన్ని మూతకు వచ్చి సన్న హోల్ వేసుకోవాలి. ఏదైనా మనము షార్ప్ థింగ్ ఒకటి హీట్ చేసుకొని పెట్టామంటే సన్న హోల్ పడుతుంది. మనకు కొద్దిగా ఇయర్ బడ్ పట్టే మాయన అయితే సరిపోతుందండి. ఆ విధంగా హోల్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా హోల్ వేసుకున్న తర్వాత ఇలా ఇయర్ బడ్ తీసుకొని హాఫ్ కట్ చేసుకోవాలండి. హాఫ్ కంటే తక్కువ కట్ చేసినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు మనకి. ఒక ముక్క తీసుకొని మనము ఇందాక హోల్ వేసాం కదా, దాంట్లో ఇన్సర్ట్ చేసుకోవాలండి ఈ ఇయర్ బడ్ని. ఇలా ఇన్సర్ట్ చేసుకుంటే అలాగే ఉండదు, అదేవిధంగా సైడ్ కొద్దిగా అయినా గ్యాప్ ఉంటుంది, వాటర్ పక్క నుంచి ఎక్కువ పడుతూ ఉంటే. అలా కాకుండా ఇలా ఫెవిక్విక్ కానీ ఫెవికాల్ కానీ ఏది మీకు అవైలబిలిటీ ఉంటే దాంతో ఆ హోల్ అనేది క్లోజ్ చేసుకోవాలి. మూతకు మనము ఇయర్ బడ్ పెట్టాం కదా, చుట్టూ కొద్దిగా వేసామంటే గమ్ము అంటుకుంటేస్తుంది, అక్కడి నుంచి అయితే వాటర్ రాదు. అదేవిధంగా ఇయర్ బడ్ కూడా ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనము వాటర్ ఫిల్ చేసుకొని మొక్కకు ఎలా పెట్టాలో కూడా నేను చూపిస్తాను. ఇలా వేరే బాటిల్స్ ఉంటాయి కదా, వాటి నెక్ దగ్గర ఇలా కట్ చేసుకొని మనము ఇందాక ఫిక్స్ చేసుకున్నాం కదా వాటర్ బాటిల్కి ఇయర్ బడ్ని, ఆ బాటిల్ని తీసుకొచ్చి దీనిపైన పెడితే సరిపోతుందండి. అంటే మొక్క మొదట్లో మనము వేరే బాటిల్ కట్ చేసి ముక్క తీసుకున్నాం కదా, దాన్ని షార్ప్గా ఉంటుంది, అలా మట్టిలో గుచ్చేసి దానిపైన మనం ఫిల్ చేసుకున్న వాటర్ బాటిల్ని పెట్టామంటే ఇలా చుక్క చుక్క నీళ్లు పడుతూ ఉంటాయి. నేను పెట్టడంలో ఆ ఇయర్ బడ్కు ఉండే కాటన్ అయితే ఊడొచ్చేసింది. అది ఉంటే ఇంకా తక్కువ తక్కువ వాటర్ అయితే పడతా ఉందండి. మళ్ళీ నేను చెక్ చేశాను, కాటన్ ఉన్నప్పుడు చాలా తక్కువ అయితే వాటర్ డ్రాప్స్ అనేది పడుతూ ఉంటాయి. లేదు ఈ విధంగా కాకపోతే ఇంకొక బాటిల్ని తీసుకొని దాన్ని నెక్ దగ్గర కట్ చేసి దానిపైన అయినా సరే మనం ఇలా రెడీ చేసుకున్న బాటిల్ని పెట్టేసామంటే చక్కగా డ్రాప్ డ్రాప్ అనేది మొక్క మొదట్లో పడుతూ ఉంటుందండి. మనము బాటిల్ నిలబెట్టడానికి మాత్రమే ఈ విధంగా కట్ చేసి పెడుతున్నాము. డైరెక్ట్గా ఇయర్ బడ్ మట్టిలో పెట్టామంటే వంగిపోతుంది కదండి, అందుకని ఇలా బాటిల్ ఇంకొక బాటిల్ మూ కట్ చేసి ఆ మూతని ఇలా లోపలికి గుచ్చిపెట్టేసి పైన ఇలా వాటర్ బాటిల్ పెట్టేస్తున్నాము. ఈ విధంగా అయినా చేసుకోండి, లేదా ఇంకొక కొద్దిగా వెడల్పుగా ఉండే మూతను కట్ చేసి అది పెట్టేసి దానిపైన అయినా కూడా ఇలా పెట్టేసామంటే ఉండిపోతుంది. చుక్క చుక్క అనేది మొక్కలకి నీళ్ళు అయితే పడుతూ ఉంటాయి. వేర్లు కొద్ది కొద్దిగానే వాటర్ తీసుకుంటాయండి, ఎక్కువ ఎక్కువ మనం వేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ వాటర్ వేసినా కూడా చెట్టు అనేది పాడయ్యే అవకాశం కూడా ఉంది. మళ్ళీ వాటర్ అయిపోయిందంటే మనము ఫిల్ చేసుకుంటే బాటిల్ మూత తీసి సరిపోతుంది. ఈజీగా మనము వాటర్ ఎంత ఎంత ఉంది ఏమి అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఈ బాటిల్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే పడుతుంది కాబట్టి మనకు ఒక టూ డేస్ వరకు సరిపోతుందండి వాటర్ అయితే. అదేవిధంగా మనకు పెద్ద పెద్ద బాటిల్స్ వస్తాయి కదా, థమ్స్ అప్ అలాగే సెవెన్ అప్ బాటిల్స్ చాలా పెద్దవి ఉంటాయి, టూ లీటర్స్ బాటిల్స్ అట్లాంటివి. అవి పెట్టుకొని మనకు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు కూడా వాటర్ ఇలా ఫిల్ చేసి పెట్టి యూజ్ చేసుకోవచ్చు. మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా టెన్షన్ లేకుండా ఈజీగా మనము ఈ విధంగా పడేసే ప్లాస్టిక్ బాటిల్స్తో మొక్కలకి వాటర్ని అయితే అందించవచ్చండి. ఈ విధంగా కూడా ఇంకొక బాటిల్ ఒక కాలు భాగం వరకు కట్ చేసుకొని దానిపైన పెట్టినా కూడా డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుంది. అయిపోయిన తర్వాత బాటిల్ మూత ఓపెన్ చేసేసి మళ్ళీ మనము వాటర్తో నింపుకోవచ్చు బాటిల్ని, మళ్ళీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎంతో ఈజీ. మీకు ఏ టిప్పు నచ్చితే ఆ టిప్పునైతే మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ మినిట్కు ఒక డ్రాప్ పడుతూ ఉంది. పడుతుందా లేదా అనే డౌట్ కూడా ఉంటుంది కదా మనలో చాలామందికి.
నేనంతా సెట్ చేసి చూసి ఎలా ఉందో, బాగుందా బాగలేదా ఈ పద్ధతి అని గమనించిన తర్వాతే వీడియో చేస్తానండి. జెన్యున్గా ఉంటుంది, ఒకసారి చూడండి. మీరు కూడా చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. థర్టీ అవర్స్ తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తున్నానండి. అప్పటికి ఎలా మనం మొక్క మొదట్లో పెట్టిన వాటర్ బాటిల్స్లో వాటర్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే రెండు భాగాలు వాటర్ అయిపోయాయండి. సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయిపోయి ఉంటుంది. ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనము రివర్స్ చేసి పెట్టాం కదా, దీంట్లో అయితే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మాత్రమే అయిపోయిందండి. మొక్క అంతే తీసుకునింది అనుకుంటా, మిగిలినంతా అలాగే ఉంది. నేను చెప్పాను కదా, వాటరు ఓని మొక్కలైతే తాగేవు, వాటికి ఎంత అవసరమో అలాగే తీసుకుంటే మొక్కను బట్టి కూడా వాటర్ తీసుకోవడము అనేది ఉంటుంది. దాన్ని బట్టి మనము చూసుకొని ఈ విధంగా మొక్క మొదట్లో బాటిల్స్తో వాటర్ నింపి పెట్టుకోవచ్చు. ఇక్కడ మనము ఒక హోల్ వేసి పెట్టాం కదా, ఆ బాటిల్లో కూడా ఆ బాటిల్లో అయితే ఇంకా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ మిగిలిందండి. ఈ పద్ధతుల్లో మీకు ఏది నచ్చితే, మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ పద్ధతి యూజ్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.